నిన్ను అడ్డుకుంటున్నది బయట శత్రువులా లేక నీ భయమా? నిజానికి నీ పతనానికి నువ్వే కారణమవుతున్నావా? భగవద్గీత అధ్యాయం 1 శ్లోకం 3. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. కురుక్షేత్ర రణరంగంలో సైన్యాలను చూస్తూ దుర్యోధనుడు తన గురువు ద్రోణాచార్యులతో ఇలా అంటున్నాడు. ఓ గురువర్య, మీ తెలివైన శిష్యుడైన ద్రుపదుని కుమారుడు దృష్టద్యుమ్నుడు వ్యూహరచన చేసిన పాండవుల గొప్ప సైన్యాన్ని చూడండి. ఇక్కడ దుర్యోధనుడు ద్రోణునిపై ద్వేషాన్ని రెచ్చగొడుతున్నాడు. తనను చంపటానికే పుట్టిన దృష్టద్యుమ్నుడికి గురువుగా విద్యాదానం చేసిన ద్రోణాచార్యుని ఉదారతను దుర్యోధనుడు బలహీనతగా చూస్తున్నాడు. తన గురువు చేసిన పాత తప్పును గుర్తు చేసి యుద్ధంలో పాండవుల పట్ల కనికరం చూపవద్దని సూటిగా చెప్పకుండా ఎత్తిపొడుస్తున్నాడు. ఈ శ్లోకం మనకి ఒక గొప్ప పాఠం చెబుతుంది. కొన్నిసార్లు మనం ఇతరుల మంచితనాన్ని వారి బలహీనతగా భావిస్తాం. అలా తప్పుడు దృష్టితో చూస్తే మనకే హాని కలుగుతుంది. మన మనసులో పగ లేదా అనుమానం ఉంటే మంచి వాళ్ళను కూడా చెడ్డ వాళ్ళలా చూస్తాం. ఇలాంటి భావాలు మన పతనానికి కారణమవుతాయి. నిజానికి నిన్ను ఆపేది ఇతరులు కాదు, నువ్వే, నీలో ఉన్న ద్వేషమే.